నమస్కారం అండి. మా పేరు మహమ్మద్ చాంద్ పాషా. నేను ఇంతకుముందు పొలిటికల్ పార్టీలో చేశాను 10 సంవత్సరాలు. ఆర్ఎస్పీ పార్టీలో చేశాను, అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో కూడా చేశాను. కానీ పార్టీలో వర్క్ చేశాను, కానీ నాయకులు ఎవరు సరిగ్గా లేరని వెళ్ళిపోయి నేను ఒక జర్నలిస్ట్గా రిపోర్టర్ కావాలనే ఆశతోటి నేను రిపోర్టర్గా జాయిన్ అయినాను. నేను సంగారెడ్డి జిల్లా నేను స్టాఫ్ రిపోర్టర్ని. నేను కిరాయింట్లో ఉంటాను. అవునండి, నాకు సొంతం ఇల్లు లేదు, ఒక్క ఇంచు భూమి కూడా లేదు, నాకు సొంతం ఇల్లు కూడా లేదు. నా తల్లి తండ్రి కూడా కిరాయింట్లో ఉన్నారు. ఎన్నోసారి మేము దరఖాస్తులు పెట్టుకున్నాం ఇళ్ళ గురించి. ఏ నాయకులు మాకు అలాట్మెంట్ చెయ్యలేదు, ఏ కలెక్టర్ కూడా మాకు ఇల్లు కానీ ఏ భూమి కానీ అలాట్మెంట్ చెయ్యలేదు. ఎందుకంటే నేను కిరాయింట్లో ఉండి నేను ఒక అనాథ పిల్లలకు హెల్ప్ చేస్తాను. నేను నా భార్య కూలి పని చేస్తుందండి. ఆ కూలి పని చేసింది జమ చేసి మేము అనాథ పిల్లలకు హెల్ప్ చేస్తాను, కుంటి వాళ్ళకు హెల్ప్ చేస్తాను, గుడ్డి వాళ్ళకు హెల్ప్ చేస్తాను. ఇళ్ళలో చాలా మంది ఆడపిల్లలు ఉంటారండి, వాళ్ళకు మ్యారేజ్ కాదు, తల్లి తండ్రులు ఇబ్బంది పడుతున్నారు. అసొంటోళ్ళకు మేము మ్యారేజ్ కూడా చేపించాను. నేను సత్యంత వరకు ప్రజాసేవ చేస్తూనే ఉంటాను. నా గురించి ఎప్పుడు నేను ఏవి ఆలోచించను. ఎందుకంటే నేను కిరాయింట్లో ఉంటాను, నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను, పేదరికమేంది నాకు బాగా తెలుసు కనుకనే అందుకే ప్రజలకు అండగా ఉంటాను. నేను కష్టపడేదంతా పేద ప్రజలకి తినిపిస్తాను. ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి అన్నం తినిపిస్తాను తప్పకుండా. అనాథ పిల్లలకు నేను హెల్ప్ చేస్తాను, కుంటి వాళ్ళకు హెల్ప్ చేస్తాను, గుడ్డి వాళ్ళకు హెల్ప్ చేస్తాను. ఎందుకంటే నా భార్య పని చేసింది, కూలి పని చేస్తుంది కదా, నా భార్య కూలి పని చేసింది, నెల నెలకు జమ చేసి నేను అనాథ పిల్లలకు మేము హెల్ప్ చేస్తానండి. నేను సంగారెడ్డి జిల్లాలో ఏ రిపోర్టర్ చెయ్యని పని నేను చేస్తున్నాను. ఎందుకంటే పేదవాళ్ళు మనసుతోటి ఆశీర్వాదిస్తారు, ఆశీర్వాదంతోటి మంచిగుంటాం. ఎందుకంటే ఏ కలెక్టర్ అయినా కానీ పేదవాళ్లకు న్యాయం చెయ్యరు. ఎందుకంటే చూడండి, నాకు ఇల్లు అలాట్మెంట్ చెయ్యాలని ఇగో చీఫ్ సెక్రటరీ గారు నాకు ఒక లెటర్ జారీ చేశారు. అయినా కానీ ఏ కలెక్టర్ నాకు ఇల్లు అలాట్మెంట్ చేయలేదండి. అవునండి, ఏ కలెక్టర్ నాకు అలాట్మెంట్ చేయలేదు. ఉన్నవానికి అలాట్మెంట్ చేస్తారండి, లేని వారికి అలాట్మెంట్ చేయరండి. అవునండి, నేను ఒక పేదవాడిని ఉండి కిరాయి ఇంట్లో ఉండి ఒక ప్రజాసేవకు చేస్తున్నానంటే ఎవడైనా చేసిరా? ఎవరైనా ఎమ్మెల్యే కానీ హెల్ప్ చేస్తున్నారా పేదవాళ్ళకు? ఎంపీలు హెల్ప్ చేస్తున్నారా? మరి ఏ జిల్లా కలెక్టర్ కూడా పేదవాళ్ళకు పనులు చేస్తున్నారా? చేస్తలేరు. ఎందుకు చేస్తలేరు? వాళ్ళ లాభాన్ని గురించి చేసుకుంటున్నారు. పేదవాళ్ళకు మాత్రం పనులు చెయ్యరు. ఎందుకంటే వీళ్ళు మోసాలు చేస్తారు అన్నట్టు. చూడండి, మీకు అన్ని ఆధారాలు నేను చూపిస్తున్నాను. నీకు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నా పేరు హైడ్ చేసి నాకు ఇల్లు ఇవ్వాలి అని, నాకు హక్కు ఉంది అని చెప్పి కూడా లెటర్ రాశారు. కానీ నాకు ఇంతవరకు ఎవరు ఇల్లు అలాట్మెంట్ చేయలేదు. నా తండ్రి కిరాయితోటే ఉన్నారు, నేను కిరాయితోటే ఉన్నాను. నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను. నేను నా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని నేను ఇల్లు నడిపించుకుంటున్నాను. నా భార్య కూలి పని చేస్తుంది. నా భార్య కూలి పని చేసిన పైసలని జమ చేసి నెల నెలకు ఈ పేదవాళ్లకు పనిచేస్తాను. ఎందుకంటే చూడండి, గవర్నర్, ఇంతకుముందు ఉన్న గవర్నర్ తమిళిసై మేడం కూడా ఇగో ఒక లెటర్ జారీ చేశారు, నాకు హక్కు ఉంది, నాకు ఇవ్వాలి అని ఇల్లు. ఇగో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ జారీ చేశారు. అయినా కానీ నాకు ఎవరు ఇల్లు అలాట్మెంట్ చెయ్యలేదు. నాకు చెయ్యకున్నా ఏం పర్వాలేదండి. నేను ఈ భూమి మీద ఉన్నంత రోజులు ఒక మంచి పని చేస్తాను. నేను చచ్చిపోయేటప్పుడు ఏమి తీసుకపోను, మంచిది చెడ్డది నేను తీసుకుపోతానండి. ఎందుకంటే పేదవాళ్లకు సాయం చేయాలని. నేను ప్రతి ఒక్కరు ఏమంటారంటే కలెక్టర్ వాళ్ళు అంటారు, గవర్నమెంట్ అధికార వాళ్ళు అందరు చెప్తారు, పొలిటికల్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్తారు, మేము పేదవాళ్ళకు ఆదుకుంటున్నాము, పేదవాళ్ళకు మేము సాయం చేస్తున్నాము అని చెప్తారు కదా. అబద్ధాలు చెప్తారండి, ఎవరు సాయం చేయరండి. ఎందుకంటే ఇల్లు ఉన్నవానికి ఇల్లు ఇచ్చారండి, లేని వానికి అసలు ఇల్లు ఇవ్వరు. ఇప్పుడు నేను 100 సారి దరఖాస్తులు పెట్టుకున్నాను కదా, మరి ఎందుకు అలాట్మెంట్ చెయ్యలేదు అంటే వీళ్ళు చెయ్యరు, పేదవాళ్ళకు చెయ్యరు. ఎవరైతే డబ్బులు ఇస్తారో, ఎవరైతే లంచాలు ఇస్తారో వాళ్ళకు అలాట్మెంట్ చేస్తారండి. నేను అందరికీ ఏమంటున్నానంటే తెలంగాణలో ఉన్న ప్రజలకు, అక్క చెల్లెలకి ఏం తెలియజేస్తున్నానంటే, అనాథ పిల్లలకు ఆదుకోవాలి, అనాథ పిల్లలకు సాయం చేయాలి, కుంటి వాళ్ళకు సాయం చేయాలి, గుడ్డి వాళ్ళకు సాయం చేయాలి. ఓల్డ్ ఉంటారు కదా, 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు ముసలుళ్ళు, భర్తలు లేని వాళ్ళు, వాళ్ళకు సాయం చేయాలి. ఒక చిన్న చిన్న ఇప్పుడు పేద కుటుంబాలు ఉంటారు కదా, వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయిలకు మ్యారేజ్ చేయలేకపోతున్నారండి, కట్నం ఇయ్యలేకపోతున్నారు. ఆ కట్నం ఇయ్యక తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది మనం ఆపాలి. అసుండలకు మ్యారేజ్ చేపియాలి. నేను చేపిస్తున్నానండి. ఎందుకంటే నేను ఇప్పుడు 20 మందికి నేను మ్యారేజ్ చేయించాను. ఎక్కడెక్కడ చేయించాను అన్ని ఆధారాలు ఉన్నాయి. నేను కొంతమందికి కుట్టు మిషన్లు ఇప్పించాను. నేను బ్యాంకు నుంచి చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటందుకు SBI branch నుంచి 1,00,000 రూపాయలు, 50 రూపాయలు, లోన్లు కూడా ఇప్పించాను. నేను ఆ లేడీస్ని కుట్టు మిషన్ కూడా ఇప్పించాను. చాలా దగ్గర నేను రోడ్లు వేయించాను. నేను మంచి పని చేస్తున్నానండి. అంటే నేను ఒక ప్రజాసేవకుని, ప్రజానాయకుని అని ప్రజలు చెప్తున్నారు, నేను కాదు. ఎందుకంటే నేను ఈ భూమి మీద ఉన్నంత రోజులు ప్రజలకు సేవలు చేస్తాను. ప్రజల గురించే నేను పుట్టాను. ప్రజల గురించే నేను న్యాయము కోసము వాళ్ళ అండగా నిలబడతాను. నేను నా ప్రాణాలకు భయపడను. ఎంతోమంది నాకు చెయ్యొద్దు పని అని నాకు ఎంతోమంది బెదిరించారు, టార్చర్ చేశారు. నేను మంచి పనులు చెయ్యొద్దని ఎంతోమంది నన్ను బెదిరిస్తారు. నేను ఎవరికి భయపడను, నేను ఒక దేవునికి భయపడతాను. నేను చేసేది మంచి పనులు, చెడు పని కాదు. ఎందుకంటే కలెక్టర్లు అబద్ధాలు చెప్తారు, పేదవాళ్ళకు న్యాయం చేస్తానని, పేదవాళ్ళకి హెల్ప్ చేస్తానని మోసం చేస్తున్నారు కలెక్టర్లు, ఎమ్మెల్యేలు కూడా, ఎంపీలు కూడా. ప్రాణాలకు భయపడను. ఎంతోమంది నాకు చెయ్యొద్దు పని అని నాకు ఎంతోమంది బెదిరించారు, టార్చర్ చేశారు. నేను మంచి పనులు చెయ్యొద్దని ఎంతోమంది నన్ను బెదిరిస్తారు. నేను ఎవరికి భయపడను, నేను ఒక దేవునికి భయపడతాను. నేను చేసేది మంచి పనులు, చెడు పని కాదు. ఎందుకంటే కలెక్టర్లు అబద్ధాలు చెప్తారు, పేదవాళ్ళకు న్యాయం చేస్తానని, పేదవాళ్ళకి హెల్ప్ చేస్తానని మోసం చేస్తున్నారు కలెక్టర్లు, ఎమ్మెల్యేలు కూడా, ఎంపీలు కూడా. పేదవాళ్ళకి ఏమి పనులు చేస్తలేరు. కనుకనే నేను ఒక సంగారెడ్డి జిల్లా నేను స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను. ఏ ఛానల్లో నేను పనిచేసినా కానీ ఆ ఛానల్ని మంచి పేరు తీసుకొస్తాను, ఛానల్ ఓనర్ని కూడా మంచి పేరు తీసుకొస్తాను. నేను ఆధారాలు ఫస్ట్ సంపాదిస్తాను. ఆధారాలు సంపాదించినాకనే నేను ఈ వార్తలు పే చేస్తాను. ఎందుకంటే చాలామంది పేడు వార్తలు పెడతారు మా జర్నలిస్టులు, కానీ నేను అలాంటి వాడిని కాదు. నేను ఎవరికి భయపడను, నేను ఎవరికి లొంగను. నేను ఏ నాయకుని దగ్గర డబ్బులు తీసుకుని వార్తలు పెట్టలేదు. ఎందుకంటే తెలంగాణలో చాలామంది మీడియా మిత్రులు అమ్ముడు పోయారు. 500కు, 200కు, 1000 రూపాయలకు అమ్ముడు పోయి పేడు వార్తలు పెడుతున్నారు. నేను ఒక పేడు వార్త పెట్టాను. ఎందుకంటే నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని, నేను మహమ్మద్ చాంద్ పాషాని. ఉన్నది వాస్తవాన్ని పెడతాను. ఎవరు తప్పు చేసినా కానీ, ఏ అధికార వాళ్ళు తప్పులు చేసినా కానీ అది నేను ప్రజల దృష్టికి తీసుకెళ్తాను, ప్రజలకు తెలియజేస్తాను. ఎమ్మెల్యే తప్పు చేయని, ఎంపీ తప్పు చేయని, ఎవరు తప్పు చేసినా ఫస్ట్ నేను ఆధారాలు సంపాదించినాకనే నేను వార్త పే చేస్తాను. ఎంతోమంది చెప్తారు ఇసుండి వార్తలు పెట్టద్దని. ఎందుకు పెట్టద్దు? ఉన్న వాస్తవాలు వార్తలు పెడతాడు. ఒక మీడియా అంటే ప్రజల పక్షాన ఉంటుంది, ఒక నాయకులకు బానిసలు కాదు, అధికార వాళ్ళకు బానిసలు కాదు. నేను చాంద్ పాషా, నేను ఎవరికి బానిసలు కాను. నన్ను ఎవరు టార్చర్ చేసినా కానీ నేను భయపడను. నేను ప్రాణాలకు తెగించి నేను రోడ్డు మీద వెళ్తాను. ఎందుకంటే నా ప్రాణాలకు నేను అసలు నాకు నమ్మకం లేదు. నేను ఇంటికి తిరిగి వెళ్తానో లేదో నాకు నమ్మకం లేదు. అందుకే నేను న్యాయం కోసం పోరాటం చేస్తాను కదా, హక్కుల గురించి మాట్లాడతాను కదా. హక్కుల గురించి మాట్లాడు తప్ప న్యాయం కోసం పోరాడుడు తప్ప అని నేను తెలంగాణలో ఉన్న ప్రజలకు అడుగుతున్నాను. ఎందుకంటే పేదరికమైంది నాకు బాగా తెలుసు కనుకనే, అందుకే పేద ప్రజలకు సపోర్ట్ చేయాలి కనుకనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. పొలిటికల్ పార్టీలకు కూడా ఇచ్చిపెట్టేశాను. అందుకే నేను, ఎందుకంటే ఎవరు చెయ్యని పని నేను చేస్తున్నాను, నేను వాస్తవాన్ని చేస్తున్నాను. ఇప్పుడు సబ్దానగర్లో రోడ్ ఇప్పించాను, కుట్టు మిషన్ ఇప్పించాను. జైరానగర్లో నేను అక్కడ ఆరు బ్యాంకు నుంచి చిన్న చిన్న రుణం మంజూరు చేపించాను. బ్యాంకు నుంచి కూడా నేను కొంతమంది పెన్నులు కూడా చేపించాను. నేను చేసేది తప్ప మంచిదా, అది అందరికీ తెలుసు. అది అదే నాయకులకు నచ్చుతలేదు ఇది నేను చేసేది. జిల్లా అధికార వాళ్లకు, కలెక్టర్లకు, జాయింట్ కలెక్టర్లకు, ఆర్డీఓ వాళ్ళకు, తహసీల్దార్ల వాళ్ళకు నచ్చుతలేదు నేను చేసే పనులు. కానీ ఎందుకంటే వాళ్ళు తప్పులు చేస్తున్నారు కనుక వాళ్ళకు నచ్చతలేదు. మహమ్మద్ చాంద్ పాషా ప్రజా సేవకుడు, ప్రజా నాయకుడు, ప్రజల గురించి పుట్టాడు, ప్రజల గురించి అండగా ఉంటాడు, ప్రజల గురించి ప్రాణాలు కూడా ఇస్తాడు. మహమ్మద్ చాంద్ పాషా ఎవరికి భయపడదు. ఎందుకంటే వీళ్ళు మోసాలు చేస్తున్నారు అధికార వాళ్ళు. మేము పేదవాళ్ళకి సాయం చేస్తానని మోసం చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు. అంటే మేము హక్కుల గురించి మాట్లాడితే మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు. న్యాయం మేము హక్కుల గురించి మాట్లాడద్దా, మాకు అధికారం లేదా అని నేను అడుగుతున్నాను. ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికారం వాళ్లకు ప్రజలు జీతాలు ఇస్తున్నారు. ప్రజలకు పనిచేసే బదులు ప్రజల మీద రౌడీజం చేస్తున్నారు. ఏ ఒక్క మీడియా మిత్రుడు కరెక్ట్ వార్తలు పెడితే ఎవరు మీరు పెట్టేటోళ్ళు అని మీడియా మిత్రుల మీద దాడులు చేస్తున్నారు. మీడియా మిత్రుల మీద అక్రమ కేసులు పెట్టి మీడియా మిత్రులు నా జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ఇలా చెయ్యొద్దని నేను ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ గాళ్ళకి, ప్రతి ఒక్క జిల్లా జాయింట్ కలెక్టర్ గాళ్ళకి, ప్రతి ఒక్క జిల్లా ఆర్డీఓ గాళ్ళకు, ప్రతి ఒక్క జిల్లా తహసీల్దార్లకు కూడా చెప్తున్నాను. మీరు తప్పులు చేస్తున్నారు, పేదవాళ్ళకు అన్యాయం జరుగుతుంది. మీరు కరెక్ట్ పేదవాళ్ళకు న్యాయం చేయాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకు చేస్తలేరు? దేని గురించి చేస్తలేరు? మీరు ప్రజలకు పనిచేసేవాళ్ళు, ప్రజలు జీతాలు ఇస్తున్నారు కదా, మరి నేను చేసే మంచి పనులు కదా. ఇప్పుడు నేను పెళ్ళిళ్ళు చేపించాను. ఎందుకు చేశాను? పేదవాళ్ళు నాకు ఆశీర్వాదిస్తారు, నేను ఆశీర్వాదంతో మంచిగా ఉంటారు. ఎందుకంటే అబద్ధాలు ఎందుకు చెప్తారు పేదవాళ్ళకు? ఈ అధికార వాళ్ళని అడుగుతున్నాను. నేను సత్యంత వరకు పేద ప్రజలకు సేవలు చేస్తాను. ప్రజల గురించి నేను పుట్టాను. న్యాయము తప్పకుండా నేను ఎక్కడ న్యాయం ఉంటే అక్కడనే నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ రోజు కాకపోతే రేపైనా సత్యమే పనికొస్తుంది, నీతి ఏదే పనికొస్తుంది. దయచేసి అందరికీ ఇప్పుడైనా నేను కోరుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, అనాథ పిల్లలకు ఆదుకోవాలి, అనాథ పిల్లలకు సాయం చేయాలి, గుడ్డి వాళ్లకు సాయం చేయాలి, కుంటి వాళ్లకు సాయం చేయాలి. ఓల్డ్ ఉంటారు 70-80 సంవత్సరాలు, వాళ్ళకు సాయం చెయ్యాలి.
ఆడపిల్లలకు మ్యారేజ్కు కూడా సాయం చేయాలని ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికార వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను. ఇది 5వ నెల 24వ తారీఖు నాడు రెండు పేద కుటుంబాల ఆడపిల్లల్ని మ్యారేజ్ కూడా చేపిస్తున్నాను. దీంట్లో అందరూ కూడా సపోర్ట్ చేయాలని చాంద్ పాషాకు నేను కోరుకుంటున్నాను. మీరు మాట్లాడాలని మీరు తలుసుకుంటే నాతోటి మాట్లాడచ్చు. నా సెల్ నెంబర్ కూడా రాసుకోండి, 8977833307. తెలంగాణ ఉన్న అక్క చెల్లెళ్ళకి అందరికీ తెలియజేస్తున్నాను, నా నంబర్ నోటెడ్ చేసుకోండి. ఎవరికి బాధ వచ్చినా కానీ నేను మీ అండగా ఉన్నాను. మీకు నేను ఎప్పుడూ మీకు సపోర్ట్ చేస్తాను. దయచేసి ఎవరికి ఏ బాధ వచ్చినా కానీ నాకు తెలియచేయాలని కూడా కోరుకుంటున్నాను. నంబర్ ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి నోటెడ్ చేసుకోండి. నా పేరు మహమ్మద్ చాంద్ పాషా, సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని. Cell number 8977833307. నేను ఏ ఛానల్లో పనిచేసినా కానీ నేను నీతి నిజాయితీగా చేస్తాను. మా ఛానల్ ఓనర్ పేరు కూడా తీసుకొస్తాను. మా ఛానల్కు చెడ్డ పేరు తీసుకురాను. మా ఛానల్ మంచి పేరే తీసుకొస్తాను. ఏ ఛానల్లో నేను రిపోర్టర్గా చేసినా కానీ ఒక మంచిగానే పని చేస్తాను. ఉన్న వాస్తవాలే వార్తలు పెడతాను. ఏ వాళ్ళు తప్పు చేసినా కానీ నేను ఫస్ట్ ఆధారాలు సంపాదించుకుంటాను. ఆధారాలు సంపాదించుకుని నేను ఈ వార్తలు పే చేస్తాను. నేను ఏ తప్పులు వార్తలు పెట్టను. నేను ఎవరికి లొంగను, నేను ఎవరికి భయపడనని మహమ్మద్ చాంద్ పాషా మీకు తెలియజేస్తున్నాడు.
Sangareddy district staff reporter Mohammed Chand Pasha. आज मैं संगारेड्डी कलेक्टर ऑफिस हाउसिंग डिपार्टमेंट में हूँ। मैं हाउसिंग डिपार्टमेंट के हमारे डिस्ट्रिक्ट ऑफिसर परसों 11 तारीख के दिन एक शादी हुई थी। एक मैरिज करे थे लेडीज़ को, तो उसमें हमारे हाउसिंग डिपार्टमेंट के डिस्ट्रिक्ट ऑफिसर ने 20,000 रुपये मदद करे। जहाँ उसमें गवर्नमेंट हॉस्पिटल के सुपरिटेंडेंट साहब मदद करे हुए हैं। पुलिस डिपार्टमेंट में कांस्टेबल, टाउन पुलिस स्टेशन के कांस्टेबल मदद करे हैं। और ये 5वां महीना 24 तारीख के दिन दो बच्चे के मैरिज करा रहे हैं, लास्ट फाइनल है ये। तो हमारे हाउसिंग डिपार्टमेंट के डिस्ट्रिक्ट ऑफिसर साहब हमारे गरीबों को मदद कर रहे हैं। कोई कलेक्टर नहीं करे, कोई जेसी नहीं करे हैं और कोई चीफ मिनिस्टर भी इसमें मदद नहीं करे। हम सभी लोगों को इन्फॉर्मेशन दिए, फलानी जगह शादी है और गरीब लोग हैं, माजूरों को मदद करो, हैंडीकैप लोगों को मदद करो और यतीम बच्चों को मदद करो అంటే, और जो घरों में बैठे हुए हैं गरीब बच्चियाँ, उस बच्चों को मदद करो बोल तो कोई नहीं करे। ఆడపిల్లలకు తల్లిదండ్రి మ్యారేజ్ చేయలేక ఉరేసుకుంటున్నారు. అసలు వాళ్ళకు మన సంగారెడ్డి జిల్లా
హౌసింగ్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ మొన్న ఒక మ్యారేజ్ చేయించారు సార్. దాంట్లో 20,000 రూపాయలు సాయం చేశారు. దీంట్లో గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు సాయం చేశారు. కొందరు కానిస్టేబుల్స్ గారు, టౌన్ పిఎస్ కానిస్టేబుల్ గారు కూడా సాయం చేశారు. కానీ చీఫ్ మినిస్టర్ ఎందుకు సాయం చేస్తలేరు? జిల్లా కలెక్టర్ గారు ఎందుకు సాయం చేస్తలేరు? ఇప్పుడు హౌసింగ్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని తీసేసి ఆ కలెక్టర్ పోస్ట్ ఇవ్వాలి కదా. మరి కలెక్టర్, మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ సాయం చేస్తున్నాడు కదా పేదవాళ్లకు, కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, అనాథ పిల్లలకు, ఒక చిన్న ఆడపిల్లలకు మ్యారేజ్ చేయాలంటే ఒక్క రూపాయి హెల్ప్ చేస్తలేరంటే ఆయన హౌస్ మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఎందుకు సాయం చేస్తున్నాడు? ఆశీర్వాదాల గురించి. పేదవాళ్ళు ఆశీర్వాద్ తీసుకుంటే మంచిగా ఉంటామని పేదవాళ్ళకు హెల్ప్ చేస్తున్నాడంటే ఇస్తుంది అధికార వాళ్ళకు అసలు ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్గా పోస్ట్ ఇవ్వాలి కదా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు. నేను మీకు ఇంతకు ముందు కూడా గాంధీ భవన్లో కూడా మీకు చెప్పాను నేను, మీరు హెల్ప్ చేస్తారని కానీ మోసం చేశారు పేదవాళ్లకు. మీరు పేదవాళ్ళకు హెల్ప్ చేయలేరు, పేదవాళ్ళ దగ్గర దోసుకుంటున్నారు. నేను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ మేడం గారు కూడా అడిగినాను, మేడం గారు కూడా ఒక్క రూపాయి హెల్ప్ చేయలేదు. అందుకే మన హౌసింగ్ డిపార్ట్మెంట్ మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని మీరు అతనికి కలెక్టర్ పోస్ట్ ఇవ్వాలి. నేను ప్రతి ఒక్క జర్నలిస్ట్ దిక్కుకే మాట్లాడుతున్నాను, ఎందుకంటే సంగారెడ్డి కాదు తెలంగాణ స్టేట్లో అందరు జర్నలిస్టులు అమ్ముడుపోయిన వాళ్ళు, వాస్తవానికి తెలియజేయరు. నాకు తినేటది కూడా సరిగ్గా తిండి లేదు. నేను కిరాయింట్లో ఉంటాను. నా ఇంత వయసు అయిపోయింది. నా తల్లి తండ్రులు కూడా కిరాయితోటి ఉంటారు. నా భార్య లేబర్ పని చేస్తుంది. ఆ పని చేసిన పైసలు నెలకు జమ చేసి నేను కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, నేను ఆ అనాథ పిల్లలకు హెల్ప్ చేస్తున్నాను. దీంట్లో నేనే కాదు, ప్రతి ఒక్క అధికార వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఏ అధికార వాళ్ళు ఎంత హెల్ప్ చేస్తున్నారు కూడా తెలియజేస్తున్నాను. కానీ పేర్లు ఒకటి తెలియజేస్తలే నేను, ఎందుకంటే కొంచెం ఫరక్ పడుతుందని. మా జర్నలిస్టులకు కూడా బుద్ధి లేదు, ఎందుకంటే జర్నలిస్టులు అందరు అమ్ముడు పోయిర్రు, కానీ చాంద్ పాషా అమ్ముడు పోదు. నేను పేద ప్రజలకు సేవలు చేస్తాను, పేద ప్రజల గురించి పుట్టాను, నేను ప్రజల సేవ చేస్తుందే వస్తున్నాను. కానీ ఒక్క అధికార వాళ్ళు ఒక పేదవాళ్ళకు హెల్ప్ చేస్తున్నారంటే అది ఎందుకు బయట పెడతలేరు? దేని గురించి పెడతలేరు? సీఎం ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు. ఎమ్మెల్యే రేపు ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు, ఎప్పటికి ఉండడు కదా. ఒక అధికార ఆఫీసర్ 32 సంవత్సరాలు పది మీద ఉంటాడు. మరి అసొంటోళ్ళకు మీరు చెడ్డ పేరు తెస్తారు కొంత అధికార వాళ్ళు, తీసుకురావద్దు. ఇప్పుడు నాకేం చుట్టం కాదు కదా, మన సంగారెడ్డి జిల్లా హౌసింగ్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నాకు చుట్టమం కాదు కదా. నేను ఒక్క మాట చెప్పాను సార్కు, సార్ ఒక పేదవాళ్ళ మ్యారేజ్ చేపిస్తున్నాం, హెల్ప్ చేస్తారా లేదా అని. నాకు ఒక్క మ్యారేజ్ చేపిస్తూ ఉంటే సార్ నాకు 20,000 ఇచ్చారు. ఇప్పుడు 24 తారీఖు నాడు 5వ నెలలో 2 ఆడపిల్లలై మేము మ్యారేజ్ చేపిస్తున్నాము. దీంట్లో ఏ అధికార వాళ్ళు ఎంత ఇస్తున్నారు కూడా మా దగ్గర మొత్తం ప్రూఫ్తో సహా నేను పెడుతున్నాను.
దయచేసి హౌసింగ్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని ఒక కలెక్టర్గా పోస్ట్ ఇవ్వాలని మన సంగారెడ్డి జిల్లా మహిళలు డిమాండ్ చేస్తున్నారు. మరి సార్ ఏమైనా చెప్తారా లేదా తెలియదు. ఇప్పుడు నేను సార్ ముంగటనే కూర్చున్నాను. సార్ ఏమైనా చెప్తే బాగుంటుంది. ఎందుకంటే పేదవాళ్ళకు చాలా మందికి హెల్ప్ చేస్తున్నాడు, పేదవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఎందుకంటే మ్యారేజ్ చేపించి పుణ్యం కట్టుకుంటున్నాడు, అనాథ పిల్లలకు కూడా హెల్ప్ చేస్తున్నాడు. మరి సార్ ఏమైనా చెప్పదలుచుకుంటాడా లేదా సార్ నోటితోటి అడుగుదాం. సార్ ఏమైనా చెప్పగలుగుతున్నారా సార్? చెప్పండి సార్.
నేను ఇచ్చింది 5,000.